Audio Jungle.
Hello నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
గొట్టిపాటి లక్ష్మి ఔదార్యం నూట ఎనిమిదిలో ప్రసవం అయిన తల్లికి మందులు, ఆర్థిక సాయం మరియు బట్టల పంపిణీ. ప్రకాశం జిల్లా Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యశోద అనే మహిళకు బిడ్డకు అవసరమయ్యే మందులు, ఆర్థిక సహాయం మరియు నూతన వస్త్రాలను అందజేసి మరోసారి ఔదార్యాన్ని చాటుకున్నారు. దర్శి మండలం ఎర్రబనేపల్లి గ్రామ పంచాయతీలోని అగ్నిపురి ఎస్సీ కాలనీకి చెందిన గుంటూరు యశోద అనే మహిళ నూట ఎనిమిదిలో ప్రసవం చెంది ఆడబిడ్డకు జన్మనిచ్చిన ఆ తల్లి కూతురు దర్శి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. సమాచారాన్ని అందుకున్న ఓ డా ఒక డాక్టర్గా మానవత్వంతో యశోదకు అవసరమయ్యే మందులు, కొంత ఆర్థిక సాయం, దుస్తులను పంపిణీ చేశారు. డాక్టర్ లక్ష్మి ఔదార్యానికి పలువురు అభినందనలు తెలిపారు.